నమస్తే, welcome to JP9 news. Sai Priya Salarjung కంచెలో కూల్చివేతలు. సుమారు 200 మంది పోలీసులు, 5 జేసీబీలతో రుసుములు మొత్తం నేలమట్టం. పేద మధ్య తరగతి ప్రజలు సొంతింటి కలలు నెలగాలనే మిగిలిపోతుంది. తెలుసో తెలియక పర్వతాపురం సర్వే నెంబర్ 10, 11లో లేఅవుట్ చేసినప్పుడు కొంతమంది వ్యక్తులు ప్లాట్లను కొనుగోలు చేశారు. అయితే కొద్ది రోజులకే ఆ భూమి మొత్తం ప్రభుత్వ భూమి అని చుట్టూ కంచెను వేశారు. ఇక సుమారు 15-20 సంవత్సరాల నుండి ఆ కంచె అలాగే ఉంది. అయితే ఫ్లాట్ కొన్న బాధితులు పలుమార్లు అప్పటి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లగా వారు 118 జీవోను విడుదల చేసి గజానికి 250 రూపాయలు కట్టి రెగ్యులైజ్ చేసుకోవాలని ఆదేశించారు. అదే క్రమంలో కొంతమంది ఫ్లాట్ ఓనర్స్ ప్రభుత్వ నిబంధనల ప్రకారం డబ్బులు కట్టి మున్సిపల్ కార్పొరేషన్లో కొంతమంది ఇంటి నెంబర్లను కూడా పొందారు. కానీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రోజు ఉదయం 6 గంటల నుండి రెవెన్యూ అధికారులు కూల్చివేతలు మొదలుపెట్టారు. ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. ఇక సాయి ప్రియ ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తోంది. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెబుతామని హెచ్చరిస్తున్నారు.
కాదు ఉండదలుచుకోలే.
ఏం తెలుస్తుంది?
లక్షలు లక్షలు తీసుకుందామే, మళ్ళీ నిలబడి కూలగొట్టిస్తుంది. కంప్లీట్ చేస్తారు, మీరు కూలగొడతారు. వసూలు చేసింది ఆమె బాధ్యత మేము చూపిస్తాం.
మరి కట్టేటప్పుడు ఏం చేస్తున్నారు?
ఏమి చేసే పరిస్థితి ఉందా ఇప్పుడు? పరిస్థితి ఉందా?
ఉంటే కేసు కట్ట సిద్ధంగా ఉన్నాం.
సార్, మీరు వినండి, మీరు ఆ పరిస్థితి ఉందా?
కేసు కడతాను,
పరిస్థితి ఉందా? పైసలు మేము చూపిస్తాం సార్.
కేసు కడతాను, నేను కేసు కడతాను, కేసు కడతాను.
మళ్ళీ వచ్చి వాళ్ళని నిలబడి చూపిస్తున్నారు.
అయితే రెడీ ఉన్నా కదా, కట్టినట్టే కదా, ఆర్గ్యుమెంట్ ఉపయోగం లేదు కదా.
ఆమె మాట్లాడుతున్న ఆన్సర్ అయితే ఇవ్వాలి కదా సార్ మాకు. ఆన్సర్ ఇవ్వాలి కదా, మాట్లాడాలి కదా. మీరు ఒకసారి రెవెన్యూ డిపార్ట్మెంట్ చేస్తే తెలుస్తుంది ఎంత అవినీతి ఉందని.
సర్వే నెంబర్ 5 and 8 అంటే రిజిస్ట్రేషన్ టైంలో 5, 8 సర్వే నెంబర్ మెన్షన్ చేసుకుని దాదాపు 30 సంవత్సరాల కింద ఇది లేఅవుట్ చేయడం జరిగింది. అప్పుడు ఒరిజినల్గా ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లాట్లు అమ్మడం జరిగింది. అయితే 1996లో సర్ప్లస్ ల్యాండ్ కింద సీలింగ్ ల్యాండ్ అని చెప్పి కొంతమంది కావాలని చెప్పి అప్పుడు ఒక ప్రయత్నం చేసిండ్రు. అయితే ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఈ దాదాపు 400-500 మంది బాధితులు ఉన్నారు. ఇక్కడ బాధితులు 118 జీవో కింద అప్లై చేసుకోవడం, కొంతమంది ట్యాక్స్ కూడా డబ్బులు కూడా పే చేసిండ్రు, కొంతమంది ప్రాపర్టీ ట్యాక్స్ కూడా పే చేసిండ్రు. అన్ని రకాలుగా 1.5 ఇయర్ కింద అందరూ ఇల్లు కట్టుకున్నారు. దాంట్లో పెద్ద ఎత్తున స్కామ్ కూడా జరిగింది. అంటే ఒక ఇల్లు కట్టుకోవడానికి దాదాపుగా అప్పుడున్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు దాదాపుగా 2-3 లక్షలు.
అయితే వాళ్ళు చదువుకున్నారా? సంఖ నాకిన వాళ్ళు. మరి రిజిస్ట్రేషన్ అయ్యేటప్పుడు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పాలి కదా మాకు. చెప్తే మేము అప్పుడు ఆపేస్తాం, మాకు చదువు రాదు. మేము కూలీనాలు చేసుకొని కొనుక్కున్నాం నెలకు 500 పెట్టి. ఇప్పుడు వచ్చి ఈ రాజకీయ నాయకుడు వస్తాడు, ఆ రాజకీయం వాళ్ళంట కోట్లు ఖర్చు పెట్టిండ్రంట, ఇప్పుడు మమ్మల్ని దోచుకొని తింటారంట. ఏమనంటే డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాము, ఏమనంటే ఇందిరాగాంధీ ప్లాట్లు ఇస్తున్నాము, ఇందిరాగాంధీ ఇండ్లు ఇస్తున్నాము అంటున్నాం. కుక్కల కొడుకులారా మీరు వాడికి ఇచ్చిండ్రా? మీరు మా కష్టం మాకు ఇస్తలేరా? మా రక్తం తాగుతున్నారా మీరు? మీరు కూడా ఒక అయ్యవ పుట్టిండ్రు, మా అయ్యవ బాధలు మీకు అర్థం కాదా? మేము తల్లిగా మేము 65 ఏళ్ళు ఉన్నాము. ఇప్పుడు ఏ కష్టం చేయాలా మేము?
ప్రజా
మీది ఎన్ని గజాలు
ఏం
పరిపాలన కాంగ్రెస్
జాగుందమ్మా?
సంపాదించాలి మేము?
దొంగలు, కాంగ్రెస్ దొంగలు.
మేము మిత్తిలకు తెచ్చి కట్టినాం రూమ్లు, మేము మిత్తిలకు తెచ్చి కట్టినాం.
అప్పుడే డబ్బులకు అవసరమే, ఇదంతా డబ్బులు కావాలి.
ఇందిరమ్మ ఒక్కొక్క గరీబ్లకు బట్టలు వేసింది, ఇందిరమ్మ ఒక్కొక్క గరీబ్లకు ఇల్లు కట్టించింది. ఆ ఇందిరమ్మ పేరు పెట్టుకొని వచ్చి ఇలా దోచుకుంటారా మీరు? ఇదేనారా మీ ప్రభుత్వం? ప్రభుత్వం అంటే ప్రజలకు తండ్రి లాంటాడు. తండ్రి పాము కదా, తన గుడ్లను తనే తిన్నట్టు ఇంత ఆకలిగా ఉన్నారా మీరు? మా రక్తం తాగుతారా?
మీది ఎన్ని గజాలు జాగుందమ్మా?
200
200
ప్రతి మనిషిది 200 ఉంది.
ఆమె 5 5
నేను జాకెట్లు కుట్టినా, 5 రూపాయలకు ఒక జాకెట్ కుట్టి నేను సంపాదించుకున్నా.
ప్రతి మనిషి 200 ఉంది. రూపాయి రూపాయి జమ చేసి కొనుక్కున్న ప్లాట్లు.
నేను మీ లెక్క కబ్జాలు చేసి సంపాదించలేను రా. ఒక్కొక్కడు ఎకరాల కొద్ది కబ్జాలు చేస్తే వాళ్ళని ఏం చేస్తున్నారా మీరు? వాళ్ళని విడిచిపెట్టి, పుల్లలని విడిచిపెట్టి ఎలకల మీద పడ్డారేంద్రా? ఇది న్యాయం అవుతుందిరా మీకు? 30 ఏళ్ళ నుంచి మీరు రిజిస్ట్రేషన్ ఆపేది ఉన్నప్పుడు ఆపితే మాకు ఎవరు అమ్మిండో వాడిని గల్లబట్టి గుంజుకొస్తుంటే మేము అప్పుడు ఎందుకు ఆపలేరు? రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఎందుకు ఆపలేరు మీరు? మీరు అప్పుడు చదవలేరా? దొంగ సర్టిఫికెట్లు తెచ్చుకొని సింహాసనం మీద కూర్చున్నారా? ఎవరో ఎంఆర్ఓ అంట, ఎవరో కలెక్టర్ అంట, వాళ్ళ అయ్య వాళ్ళు పుట్టలేరా? వాళ్ళ తల్లిదండ్రులు లేరా? వాళ్ళ అన్యాయంగా దేవుడి నుంచి ఊడిపడ్డారా వాళ్ళు? రాముని రాజ్యంలో ఇటువంటి రాక్షసులా?
లోకల్
మా గుండెలు ఉంటాయి, అమ్ముకుంటారా మీరు? మా గుండెలు, మా కిడ్నీలు, మా రక్తాలు అమ్ముకుంటారు మీరు.
ఇగో ఒక్కొక్క ప్లాట్ కరెంటు బిల్లులు,
మా మిద్దెలు నడిచి మీరు సంపాదించుకుంటారా? మీ పెళ్ళాం పిల్లలకు పెట్టుకుంటారా మీరు?
కరెంటు బిల్లులు, తర్వాత
ఉసురు తగులుతుంది
ఇదేనారా మీ న్యాయం?
ఇంటి నెంబరు, హౌస్ నెంబరు,
ఒక్కొక్కడికి.
ఇదేనారా మీ ధర్మం?
కాంగ్రెస్ వాళ్ళకు
తర్వాత ఇంటి
ఇదేనారా మీ రాజ్యం?
ఉసురు తగులుతుంది.
ట్యాక్సులు, ఆ ట్యాక్సులు కట్టినాయి, ఆ ట్యాక్సులు కట్టి ఉన్నాయి,
కాంగ్రెస్ దొంగలు,
ఇదేనా మీది?
కరెంటు పర్మిషన్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
కాంగ్రెస్ దొంగలు.
రిజిస్ట్రేషన్లు, లింక్ డాక్యుమెంట్లు, 30 ఏళ్ళ నుంచి వరుసగా లింక్ డాక్యుమెంట్లు.
వీళ్ళు వచ్చి 100 రోజులు కాలేదు, ఇంత దుర్మార్గానికి తెగిస్తున్నారు. వీళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకి ఇంకా ఓటు ఎవడేస్తాడు పబ్లిక్? అప్పుడే కలెక్షన్లు మొదలు పెట్టారు.
కాదు, టిఆర్ఎస్ లో లీడర్లు, లోకల్ లీడర్లు చేసే టిఆర్ఎస్ ప్రభుత్వం కూలగొట్టిండ్రు. ఇవాళ కాంగ్రెస్ ఇట్లనే అవుతుంది.
ఎవరు సార్ కలెక్షన్ ఇక్కడ చేసేది?
కాంగ్రెస్ 3 నెలలు ఉండదు, ముండ మోసిపోతుంది,
లోకల్ లీడర్లు డబ్బులు కావాలి,
అంటే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాదు కదా.
ముండ మోసిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
కాంగ్రెస్ వాళ్ళకి ఇప్పుడు కావాలట.
అదంతే మా కిడ్నీలు అమ్ముకుండ్రా, మా రక్తాలు తాగుండ్రా మీరు?
అరే జీవోలో పెట్టిన తర్వాత ఎట్లా కూలగొడతారండి? 118 జీవోలో పెట్టింది గత గవర్నమెంట్ మీద మేము ఫైట్ చేస్తే.
మీకు అయ్యవ లేరా?
ఎల్ఆర్ఎస్ ఉంది, మున్సిపల్ పర్మిషన్ ఉంది.
అయ్యవ పుట్టిన వాళ్ళే కదా మీరు.
30 ఏళ్ల క్రితం కొన్న ప్లాట్లు ఇవి. ఇవాళ వచ్చి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి అన్ని దొంగ పనులు చేసుకుంటా ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఇక్కడ కబ్జాలు చేసిన వాళ్ళు లేరా?
మీరు ఆపేది ఉండే, మాకు చదువు రాదు.
మేము చూపిస్తాం వాళ్ళ కబ్జాలు. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అమ్ముకుంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ కూలగొట్టిరా?
మేము బయట మిత్తిలకు తెచ్చినాము, 2 రూపాయల మిత్తి తెచ్చి కట్టినాం మేము.
ఇదే రెవెన్యూ అధికారులు కూడా లంచాలు తీసుకున్నారు కదా.
ఆడ
రైతులకు 5-5 లక్షలు తీసుకొని రిజిస్ట్రేషన్ చేస్తున్నారు మేడిపల్లి 62 సర్వే నెంబర్లో. ఎంక్వైరీ ఏమన్నాడు?
నాశనం అవుతారు, నాశనం అవుతారు వాళ్ళు.
5 లక్షలు రైతు దగ్గర తీసుకోకపోతే ముప్పు నేలకు రాస్తాం, సస్పెండ్ చేస్తారు ఎంఆర్ఓని, కలెక్టర్.
వాళ్ళు చదివి వచ్చిండ్రా లేకపోతే దొంగ సర్టిఫికెట్లు తీసుకున్నారా?
వీళ్ళట ఆర్డీఓ ఏమంటాడంటే కాంగ్రెస్ నాయకులు ఎట్లా చెప్తే అట్లా వింటామంటారు. అదే ప్రభుత్వ తీరు, అదే అధికారుల తీరు. గులాంగిరా ఇదేమన్నా?
వీళ్ళు అయ్యవ పుట్టిన వాళ్ళు కాదు, వీళ్ళు కరెక్ట్ చదివిన వాళ్ళు కాదు. చదివిన వాళ్ళు అయితే ఇట్లా చెయ్యరు, సంస్కారం లేని.